అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మధ్యాహ్నం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఇప్పటికే మనకు ఈరోజు జరిగినటువంటి సమావేశంలో శాసనసభ పక్ష నేతగా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు రేపు మధ్యాహ్నం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు మనకు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతరం మహిళలకు, రైతులకు, విద్యార్థులకు, పెన్షన్ తీసుకునే వారికి అందరికీ కూడా ఐదు పథకాలనైతే అమలు చేయబోతున్నారు. ఇక ఈ ఐదు పథకాలపైన తొలి సంతకం చేయబోతున్నారు ఆయన. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. మీకు ఈ పథకాలకు సంబంధించినటువంటి అర్హతలు కూడా విడుదల చేయడం జరిగింది. ఈ అర్హతలు ఉన్న వారికి ఈ పథకాలన్నీ కూడా జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అఖండ మెజారిటీతో విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలోనే మీరు కొత్త పథకాలు అమలవుతాయి కాబట్టి, కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి, కొత్త పథకాలు అమలవుతాయి కాబట్టి మీరందరూ కూడా అన్ని విషయాలను మీరు తెలుసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని మీరు తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అంతేకాకుండా లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇంకా ఎవరైనా సరే మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఈ లైక్ బటన్ పైన నొక్కి, వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ బటన్ పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ బాణం గుర్తు పైన నొక్కి మీ వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, లైక్ చేసి వీడియోను షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ, bjp, janasena మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి అఖండ విజయాన్ని సొంతం చేసుకుని ఆశేష ఆంధ్ర ప్రజల అభిమానాన్ని సొంతం చేసుకుని అఖండ విజయంతో భారీ మెజారిటీ సాధించి భారీగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇక రేపైతే మన ఈరోజు జరిగినటువంటి సమావేశంలో టీడీపీ శాసనసభ పక్ష నేతగా మన నారా చంద్రబాబు నాయుడు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇక ఆయన రేపు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు అయితే చేపట్టబోతున్నారు. ఇక ఈ బాధ్యతలు చేపట్టినటువంటి అనంతరం ఆయన తిరుమలకైతే రానున్నారనమాట. తిరుమలకు వచ్చి మనకు తొలి సంతకం అయితే మహిళలకు, విద్యార్థులకు, రైతులకు, పెన్షన్ తీసుకునే వారికి న్యాయం చేసే విధంగా ఐదు పథకాలకు సంబంధించి మనకు సంతకాలు అయితే చేయబోతున్నారు.
ఇక ఏ ఏ పథకాలను అమలు చేయబోతున్నారు, మహిళలకు ఏ పథకాల మీద సంతకం ఉంటుంది, విద్యార్థులకు ఏ పథకాల మీద సంతకం పెడతారు, ఇక రైతులకు ఏ పథకాల మీద సంతకం పెడతారు, అలాగే పెన్షన్ తీసుకునే వారికి ఏ పథకం లేదా సంతకం పెడతారనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దన్న, దయచేసి లైక్ చేసేయండి. ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా డిఎస్సి పైన అయితే తొలి సంతకం చేయబోతున్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మన పిల్లలు చదువుకుని మనకు ఉద్యోగాలు లేక దాదాపు ముప్పై వేల పోస్టులు ఖాళీగా ఉంటే గత ప్రభుత్వం కేవలం ఆరు వేల పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చింది. తర్వాత ఎన్నికలు రావడంతో ఆ నోటిఫికేషన్ కూడా రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు దాదాపు ముప్పై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయని విద్యాశాఖ అయితే తాజా ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఇక ఇందులో భాగంగానే మనకు దాదాపు పదహారు వేల పోస్టులకైతే తొలి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఈ డిఎస్సికి సంబంధించి తొలి సంతకం అయితే చేస్తారు. తర్వాత రెండో సంతకం చూసుకుంటే మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మనకు భూ చట్టాన్ని అయితే రద్దు చేయబోతున్నారు అనమాట. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల చాలా వివాదాలు అయితే ఏర్పడ్డాయి. ఇక ఈ చట్టాన్ని రద్దు చేస్తూ కూడా మనకు అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానం అయితే చేయబోతున్నారు. ఈ రెండు సంతకాలు అయిపోయిన తర్వాత ముఖ్యంగా మహిళలందరికీ కూడా మొట్టమొదటిగా మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకం మీద మూడో సంతకం చేస్తారని సమాచారం అయితే ఉంది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ప్రయాణించడానికి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం పథకం మీద మనకు ప్రకటన అయితే చేస్తారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో కుటుంబంలో ఒకరికి మాత్రమే ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాల్లో మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఇక ఈ మహిళలకు సంబంధించి పదిహేను వందల రూపాయల పథకం పైన కూడా సంతకం అయితే చేయబోతున్నారు. ఈ మహిళలకు సంబంధించి రెండు పథకాల పైన కూడా సంతకం ఉంటుంది, మూడవ సంతకము. ఇక నాలుగో సంతకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో అంటే స్కూళ్ళు అయితే తెరుస్తున్నారు. పదమూడో తారీఖు నుంచి కూడా స్కూళ్ళు అయితే ఓపెన్ అవుతాయి ఎల్లుండి నుంచి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరికీ కూడా ఎవరైతే బడికి వెళ్తారో వారందరికీ కూడా విద్యా కానుక పంపిణీ అయితే చేయబోతున్నారు. అంటే బుక్కులు, స్కూ యూనిఫాము అన్నీ కూడా ఇవ్వబోతున్నారు అనమాట. ఇక వీటితో పాటు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు అంటే పిల్లలను బడికి పంపుతున్నారో ఆ తల్లి యొక్క ఖాతాల్లోకి తల్లికి వందనం అనే పేరుతో సంవత్సరానికి పదిహేను వేల రూపాయలను విడుదల చేయాల్సింది. ఇక ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలకు కూడా పదహైదు వేల రూపాయల చొప్పున అయితే వేస్తారు. ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు. ఈ విధంగా మనకు డబ్బులు అయితే వేయడానికి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారం అనంతరం కూడా వీటన్నిటికీ సంబంధించినటువంటి అర్హతలు అనేటివి విడుదల చేయబోతున్నారన్నమాట. ఇది నాలుగో సంతకంగా మన సీఎం గారు చేసే సంతకంగా చెప్పుకోవచ్చు. ఇక రైతులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా మన నైరుతి ఋతుపవనాల రాకతో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రైతులందరూ కూడా విత్తనాలు వేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. వేరుశనగ విత్తనాలు అయితే విత్తుతారన్నమాట ఈ సమయంలో. ఈ నేపథ్యంలో రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించడానికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మన ప్రధాని మోదీ గారు తొలి సంతకం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడవ విడత నిధులను దాదాపు తొమ్మిది కోట్ల మంది రైతులకైతే విడుదల చేశారు, రెండు వేల రూపాయలు. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం కూడా వానలు అయితే పడుతున్నాయి కాబట్టి రైతులందరూ పంటలు వేసుకోవాలి కాబట్టి ఈ పంటలకు సంబంధించినటువంటి రైతు భరోసా పథకం ద్వారా మొదటి విడతగా ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఈ ఈ పథకానికి సంబంధించి కూడా మనకు సంతకం అయితే చేయబోతున్నారు అనమాట. ఇక అన్నిటికంటే ఇంపార్టెంట్ పథకము రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఎదురు చూస్తున్నటువంటి పథకము పెన్షన్లు అనమాట. ఇక గతంలో చూసుకుంటే మనకు వైఎస్ఆర్ పెన్షన్లు ఇచ్చేవారు, ఈసారి మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల ద్వారా పెన్షన్ అయితే పెంచుతామన్నారు. ఏప్రిల్ నుంచే వెయ్యి రూపాయలు అనేది పెంచి ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ మూడు నెలల్లో మూడు వేలు మూడు వేలు తీసుకున్నారు కదా, వెయ్యి రూపాయలు అదనంగా చేర్చి అంటే ఈ మూడు నెలలకు మూడు వేల రూపాయలు, అలాగే ఇప్పుడు నాలుగు వేల రూపాయలు జూలై నెలకు సంబంధించి నాలుగు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుందన్నమాట జూలై నెల నుంచి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఈ పెన్షన్ పథకానికి సంబంధించి కూడా మన సీఎం గారు మూడో సంతకమే నాలుగో ఐదో సంతకం అయితే చేయబోతున్నారనమాట. మూడో సంతకమే చేస్తారండి. ఈ పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ చెప్పారు, మూడో సంతకం అయితే చేస్తారు. ఈ విధంగా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఈ పథకాలకు సంబంధించినటువంటి సంతకాలు అయితే చేయబోతున్నారు. ఐదు పథకాలు కూడా అమలవుతాయి. అంతేకాకుండా మనకు అర్హతలు చూసుకుంటే ప్రస్తుతానికైతే మనకు ఏ పథకానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి ఏంటనే వివరాలు వెల్లడించలేదు. కానీ తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకాలు అమలు కావాలంటే రేషన్ కార్డు అనేది తప్పకుండా కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అనేది తప్పకుండా ఈ మూడు పత్రాలు ప్రస్తుతానికి తప్పనిసరిగా కలిగి ఉన్న వారికే మనకి ఈ పథకాలు అమలు అవుతాయని, ఈ ప్రమాణ స్వీకారం తర్వాత ఈ పథకాలన్నిటికి సంబంధించినటువంటి అర్హతలు అనేటివి విడుదల చేస్తామని, తర్వాత ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలనే వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుందని మనకు కీలక ప్రకటన అయితే చేశారు. మనకు ఈ పథకాలకు సంబంధించిన డేట్లు కూడా విడుదలవుతాయి. ఈ విధంగా మన సీఎం చంద్రబాబు గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.